Khammam నగరంలో ఈ రోజు 49వ డివిజన్లోని వెంకటేశ్వర కాలనీ నందు Sankranti పండుగ సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఘనంగా దరిపల్లి కిరణ్ దంపతులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ 49వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకూరి వెంకటేశ్వర్లు విచ్చేసి పోటీలో పాల్గొన్న మహిళలకు బహుమతులు అందించడం జరిగింది. డివిజన్ సమస్యలపై స్థానికులు సూచించిన వాటిని సత్వరమే పరిష్కరిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు సీసీ కెమెరా ఉపేందర్ పోటు నాగేశ్వరరావు, మెడికల్ వెంకన్న నామా నాయక్ గారు, కాలనీ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
కానీ అందరికీ నచ్చే విధంగా ఉండాలని ఈసారి ప్లాన్ చేశారు పట్టు చీరలతోటి. సో దీనికి కాంట్రిబ్యూట్ చేసిన మోహన్ దాస్ గారు.
ఇన్వైట్ చేసిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలానే ప్రతి సంవత్సరం మీరు ముగ్గులు పోటీలు వేస్తూ ఉండండి. ముందు ముందు మీ అందరికీ నేను సహకరిస్తాను. అలాగే మీరు సమస్యలు చెప్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర నేను గెలిచే దగ్గర 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఇంకొక 5 నెలల్లో నా పీరియడ్ కావస్తుంది. ఈ లోపల మీ అభివృద్ధి ప్రదంలో మన డివిజన్ని 60 డివిజన్లలో నెంబర్ 1 డివిజన్గా నిలబెట్టడానికి నేను శాయశక్తులా కృషి చేస్తున్నాను. దగ్గర దగ్గర ఇప్పుడు ప్రతి రోడ్డు, ప్రతి కాలువ అన్నీ కూడా మొత్తం వర్కులు నడుస్తున్నాయి. నిన్ననే దగ్గర దగ్గర 100 పెద్ద లైట్లు పెట్టాను. త్వరలో కూడా మన వెంకటేశ్వర కాలనీకి కూడా పెద్ద లైట్లు మొత్తం పెడతానని మీకు హామీ ఇస్తున్నాను. అలాగే మీరు కోరిన డ్రైనేజ్ వ్యవస్థని ఆల్రెడీ నేను ప్రపోజల్ పెట్టేశాను. ఆల్రెడీ టెండర్లో ఉన్నది. మీకు మనకి వెంకటేశ్వర కాలనీకి వరద రాకుండా చూసే బాధ్యత నేను త్వరలోనే దానికి శ్రీకారం చుట్టబోతున్నాం. మినిస్టర్ గారితో శంకుస్థాపన చేస్తున్నాం. అది ఎలా అంటే మనకి కూరగాయల మార్కెట్, ఒక్క నిమిషం అమ్మ లేడీస్, అమ్మా మీరందరూ కొంచెం సైలెంట్గా ఉంటే మీ సమస్యలు చెప్పారు కాబట్టి మీ సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు వచ్చాను. వెంకటేశ్వర కాలనీలో ఉన్న అండర్ డ్రైనేజ్ వ్యవస్థను మొత్తాన్ని త్వరలోనే మేము రూపుమాపడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ టెండర్లో ఉన్నది. అది ఎక్కడికి పోతుందంటే అది దగ్గర దగ్గర కూరగాయల మార్కెట్ నుంచి డైరెక్ట్గా బైపాస్ రోడ్డుకి, బైపాస్ పక్కన హుషారి ఫంక్షన్ హాల్ ముందు నుంచి పెద్ద కాలువ వేస్తున్నాము. అక్కడ నుంచి రైల్వే బ్రిడ్జికి కలుపుతున్నాం. కాబట్టి ముందు ముందు మన వెంకటేశ్వర కాలనీకి కూడా వరద వచ్చే అవకాశం లేకుండా నేను చేస్తున్నాను. ఆ త్వరలోనే పనులు కూడా మొదలు పెడుతున్నాము. మినిస్టర్ గారు ఈ నెల కానీ వచ్చే నెలలో కానీ దానికి శంకుస్థాపన కూడా ఉన్నది. కనుక మీ ప్రాబ్లం ఇంకేమైనా ఉంటే మీకు డ్రైనేజ్ వ్యవస్థ కానీ, కాకపోతే రోడ్లు కూడా అన్నీ మంచిగానే ఉన్నాయి. ఇంకేమైనా రోడ్లు కావాలన్నా చెప్పండి, రోడ్లు వెడల్పు చేయాలన్నా అన్నీ చేస్తున్న డివిజన్లో. స్ట్రీట్ బోర్డ్స్ కావాలన్నా చెప్పారు. సీసీ కెమెరాలు ప్లాన్లో ఉన్నాను. దగ్గర దగ్గర 8 లక్షలకి ఎస్టిమేషన్ వచ్చింది. దాన్ని కూడా త్వరలోనే సీసీ కెమెరాలు కూడా పెడుతున్నా. అలాగే మరి నేమ్ బోర్డ్స్, వీధులకి నేమ్ బోర్డ్స్ కావాలని చెప్పి మన నామనాయక్ గారు, మన పెద్దలందరూ కోరారు. కనుక ఖచ్చితంగా నేమ్ బోర్డులు కూడా నేను ఏర్పాటు చేస్తాను. కనుక మీరందరూ ఇప్పటిదాకా నాకు ఎలా సహకరించారో ముందు ముందు కూడా ఎలానే సహకరిస్తే మనం ఈ పోస్ట్ నుంచి ఇంకో పెద్ద పోస్టు కూడా మనం పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరందరూ నాకు మరొకసారి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి పిలిచిన మీ అందరికీ, పెద్దలకి, అందరికీ కూడా, చిన్నలకి, అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.